Hi friends, welcome back to our YouTube channel seven Hills. Friends, ఈ వీడియోలో వచ్చేసి మనము one of the most important and useful topic అయిన top five high demand I T jobs గురించి ఈ వీడియోలో మనము నేర్చుకోబోతున్నాం. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నేను లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోతున్నాను. టాపిక్లోకి వెళ్ళిపోతే ఈరోజు టాపిక్ వచ్చేసి top five I T jobs. Okay, ఈ టాప్ ఫైవ్ IT jobs గురించి నేను ఇప్పుడు మీకు ఒక్కొక్క జాబ్ గురించి క్లియర్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఏమేమి ఎక్స్ప్లెయిన్ చేస్తానంటే మీకు first five I T jobs list ఇస్తాను. ఆ లిస్ట్లో నుంచి మీకు ఆ జాబ్ రావాలంటే మీకు అక్కడ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏముంటాయి, అలాగే మీకు ఆ జాబ్ రావాలి అంటే మీకు ఏం స్కిల్ సెట్, ఓకే, మీకు ఏమేం నేర్చుకోవాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత వచ్చేసి శాలరీ రేంజెస్, మీకు ఆ జాబ్లో జాయిన్ అయితే మీకు ఎంత శాలరీ అనేది వస్తుంది, యాజ్ అ ఫ్రెషర్గా మీరు జాయిన్ అయితే మీకు ఎంత శాలరీ అనేది నేను యావరేజ్గా చెప్తాను. అలాగే ఎక్స్పీరియన్స్ పర్సన్స్కి కూడా ఎంత శాలరీ ఉంటున్నది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత వచ్చేసి ఫ్యూచర్ స్కోప్. ఓకే, ఈ ఫ్యూచర్ స్కోప్ అనేది మీకు ఇప్పుడు ఏదైనా ఒక జాబ్లో జాయిన్ అయితే మీకు ఎన్ని ఇయర్స్ వరకు మీకు ఫ్యూచర్ అనేది ఉంటుంది అనేది ఈ వీడియోలో నేను క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ అనేది చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ టాప్ ఫైవ్ IT జాబ్లో వచ్చేసి మనకు మొట్టమొదటిది A I and M L, okay, machine learning engineering jobs అనేవి అత్యంత డిమాండ్ ఉన్నవి. ఇది ఎప్పుడైతే మనకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి భూమిలోకి రావడం జరిగింది. ఈ జాబ్ యొక్క రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మిషన్ లెర్నింగ్ మోడల్స్ని నిర్మించడం, అలాగే వచ్చేసి ఏఐ ప్రిడిక్షన్ సిస్టమ్స్ని క్రియేట్ చేయడం, అలాగే big data analyse and automation సొల్యూషన్ని create చేయడం. ఏదంటే మనకు ఏదైతే రిపీటెడ్గా ఇష్యూస్ ఉంటాయో వాటిని ఆటోమేట్ చేసి వాటికి సొల్యూషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే చాట్ జీపీటీ సారీ చాట్ బాట్స్ని క్రియేట్ చేయడం. ఇవి వచ్చేసి మెయిన్ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ అనేవి మనకు ఉంటాయి. సో ఈ జాబ్ కావాలంటే మనకు కావాల్సిన స్కిల్ సెట్ వచ్చేసి మనకు పైథాన్ అనేది కంపల్సరీగా కావాలి. సో అందుకోసం నేను ఇక్కడ మెన్షన్ చేశాను మస్ట్ అని. తర్వాత వచ్చేసి మిషన్ లెర్నింగ్ కాన్సెప్ట్స్ అనేవి మనకు తెలిసి ఉండాలి. తర్వాత deep learning and data analysis, statistics, వీటికి మనకు బేసిక్స్ అనేవి తెలిసి ఉండాలి. సో బేసిక్ ఇవన్నీ స్కిల్స్ అనేవి కంపల్సరీ మనకు అవసరమవుతుంది. తర్వాత వచ్చేసి శాలరీస్ గురించి తెలుసుకుందాం. సో ఏదైతే మనం ఇక్కడ మనము ఫ్రెషర్గా జాయిన్ అవుతామో, జాయిన్ అయితే మనకు సిక్స్ టు టెన్ ఎల్పీ అనేది ఎంఎన్సి కంపెనీస్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నవి. సో నేను చాలా రీసెర్చ్ చేసి ఈ డేటాను అనేది క్యాప్చర్ చేశాను. సో ఫ్రెషర్స్కి అయితే సిక్స్ టు టెన్ ఎల్పీ అనేది ఇప్పుడున్న డిమాండ్. ఓకే, ఎక్స్పీరియన్స్ పీపుల్స్కి వచ్చేసి ట్వెల్వ్ టు థర్టీ ఎల్పిఏ, లేదంటే అంతకంటే ఎక్కువ కూడా సాలరీస్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నాయి కంపెనీస్. సో నెక్స్ట్ వచ్చేసి ఫ్యూచర్ స్కోప్. ఓకే, ఈ ఏఐ అనేది మనకు రెండు సంవత్సరాల నుంచి ట్రెండ్ ఉన్నది కాదు అండ్ రెండు సంవత్సరాలు ఉంటుందని కూడా కాదు. సో ఇది వచ్చేసి మనకు చాలా టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ అనేది టాప్లో ఉండే కెరియర్ అనమాట. ఓకే, సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఏఐ అండ్ ఎంఎల్కి సంబంధించిన డీటెయిల్స్. సో ఫ్రెండ్స్, మనకు టాప్ ఫైవ్లో సెకండ్ హై డిమాండ్ ఉన్న జాబ్ వచ్చేసి క్లౌడ్ ఇంజనీర్ అండ్ క్లౌడ్ ఆర్కిటెక్ట్స్కి మనకు హై డిమాండ్ అనేది ఉంది. ఎందుకంటే హై డిమాండ్ అనేది మనకి ఇక్కడ ఎందుకుందంటే physical servers, okay, physical data సెంటర్స్ని most of the companies A W S, G C P, Azure లాంటి క్లౌడ్ క్లౌడ్లోకి పూర్తిగా మైగ్రేట్ చేసేసినాయి. సో అందుకు వచ్చేసి మనకు ఈ క్లౌడ్ ఇంజనీర్స్కి చాలా డిమాండ్ అనేది ఉంది. ఇందులో మొదటిది వచ్చేసి డిజైన్ ఇన్ఫ్రా అని మెన్షన్ చేశాను. ఎందుకు మెన్షన్ చేశానంటే ఇది వచ్చేసి one of the most first responsibility. ఏదైనా ఒక ప్రాజెక్ట్ ఉందనుకోండి, ఆ ప్రాజెక్ట్ని మనము ఎలా డిజైన్ చేయాలనేది మనకు క్లియర్గా ఐడియా ఉండాలి. అది వచ్చేసి మన ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ. సో ఇక్కడ ఇన్ఫ్రా డిజైన్ చేసినప్పుడు అక్కడ మనకి ఏమేమి ఉంటాయంటే సర్వర్స్, నెట్వర్క్ ఉంటుంది, స్టోరేజ్, ఓకే, ఇవన్నీ మనము డిజైన్ చేయాల్సి ఉంటుంది. వాటితో పాటు మనము సెక్యూరిటీని మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఆటోమేషన్, ఆటోమేషన్ అంటే రిపీటెడ్గా వచ్చే టాస్క్ని ఆటోమేట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మానిటరింగ్ చేయాలి. ఓకేనా, ఏదైతే ఇప్పుడు ఏదైతే పైన మనం డిస్కస్ చేసామో సర్వర్స్, నెట్వర్క్, స్టోరేజ్, వీటన్నిటిని మనము ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటూ ఉండాలి. అంటే మనకున్న రిసోర్సెస్ అనేవి సరిపోతున్నాయా, సరిపోవట్లేదా, ఏమైనా ఇంక్రీజ్ చేయాల్సి వస్తుందా, లేదంటే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది మనము కూడా మానిటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి కాస్ట్ ఆప్టిమైజేషన్. సో మనకు ఏదైతే రిసోర్సెస్ ఉన్నాయో ఆ రిసోర్స్ని మనము సరిగ్గా వాడుకుంటున్నామా, వాడని వాటిని సైజ్ తగ్గించి మనం కాస్ట్ ఆప్టిమైజేషన్ అనేది చేస్తాము. తర్వాత వచ్చేసి ప్లాట్ఫామ్స్. ఇది ఏ ప్లాట్ఫామ్స్లలో యూజ్ చేస్తామంటే మనము A W S, Azure, G C P, Oracle cloud, ఇలా చాలా క్లౌడ్స్ ఉన్నాయి. వాటి క్లౌడ్స్లో ఈ మెయిన్గా ఉండే రెస్పాన్సిబిలిటీస్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనము స్కిల్ సెట్ చూద్దాం. స్కిల్స్ మనకి ఏదైతే క్లౌడ్ ఇంజనీర్ ఉందో ఈ జాబ్ రావాలంటే మనకు కావాల్సిన స్కిల్ సెట్ ఏంటనేది చూద్దాం. సో అందులో ఫస్ట్ వచ్చేసి లైనక్స్ బేసిక్స్ అనేది కావాలి. ఇది హై ఇంపార్టెంట్. ఓకే, సో మీకు లైనక్స్ ఇన్ కేస్ రాకపోయినా ప్రాబ్లం లేదు. మన ఛానల్ ఆల్రెడీ మనము కాన్సెప్ట్స్ అన్ని ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసాము. అవి నేర్చుకుంటే మీకు చాలా హెల్ప్ అవుతుంది. అవి మీకు ఎనఫ్ అన్నమాట ఈ క్లౌడ్ ఇంజనీర్కి. తర్వాత వచ్చేసి నెట్వర్క్ బేసిక్స్ అనేవి తెలిసి ఉండాలి. DevOps basics and scripting, Python and shell scripting అనేది మీకు వచ్చి ఉండాలి. తర్వాత క్లౌడ్ సర్వీసెస్. ఓకే, మన క్లౌడ్లో ఏదైతే సర్వీసెస్ ఉంటాయి E C two, S three, V P C, I A M, okay, వీటిని ఎగ్జాంపుల్గా చెప్పాను. వీ ఆ సర్వీసెస్ అనేవి మనకు ఖచ్చితంగా ఎలా యూజ్ చేయాలి, ఎలా కాన్ఫిగర్ చేయాలి అనేది ఖచ్చితంగా మనకు క్లియర్ ఐడియా అనేది ఉండాలి.
నెక్స్ట్ వచ్చేసి salary ranges. Okay, as a ఫ్రెషర్గా మనము ఈ జాబ్లో జాయిన్ అయితే మనకు ఎంత శాలరీ వస్తుందంటే ఫోర్ నుంచి సెవెన్ ఎల్పిఏగా మనకు ప్యాకేజెస్ అనేవి కంపెనీస్ ప్రొవైడ్ చేస్తున్నాయి. అలాగే వచ్చేసి two to four years experience ఉన్న వాళ్ళకి ఎయిటీన్ టు ఫోర్టీన్ ఎల్పిఏ అనేది ఉంది. తర్వాత వచ్చేసి seniors, okay seniors more than five years of experience ఎవరికైతే ఉంటుందో వాళ్ళు వాళ్ళ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకుంటే వాళ్ళకి ఎయిటీన్ నుంచి ఫార్టీ ఎల్పిఏ అనే కంపెనీస్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నాయి. తర్వాత వచ్చేసి ఫ్యూచర్ స్కోప్. ఓకే, ఈ క్లౌడ్ అనేది ఇంకా టెన్ ఇయర్స్ పాటు డిమాండ్ అనేది ఖచ్చితంగా తగ్గదు. సో ఫ్రెండ్స్, వీటికి దీనికి చాలా డిమాండ్ అనేది ఉంటుంది. ఎవరైతే cloud plus DevOps and security ఈ మూడు కలిపి ఉంటారో వాళ్ళకి చాలా హై డిమాండ్ అనేది ఉంటుంది. నేను ఎక్కడైతే ఇక్కడ ప్యాకేజ్ ఏదైతే మెన్షన్ చేశానో వాటికన్నా కూడా మీకు ఎక్కువ ప్యాకేజ్ అనేది వస్తుంది. ఈ టాప్ ఫైవ్లో మనకు థర్డ్ వచ్చేసి డెవాప్స్ ఇంజనీర్స్. ఓకే, వీటికి మనకు చాలా డిమాండ్ అనేది ఉంది. ఫ్రెండ్స్, ఈ టాప్ ఫైవ్లో మనకు థర్డ్ వచ్చేసి DevOps engineer or S R E engineers. So first of all ఈ డెవాప్స్ ఇంజనీర్స్ అంటే ఏంటి, డెవాప్స్ జాబ్స్ అంటే ఏంటి అనేది చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక ఆర్గనైజేషన్ ఉందనుకోండి, ఆర్గనైజేషన్లో మనకు ఖచ్చితంగా అప్లికేషన్స్ అనేవి ఉంటాయి. వాటిని లాంచ్ చేయడానికి, లేదంటే అప్డేట్స్ ఇవ్వడానికి, లేకపోతే అందులో ఉన్న బగ్స్ని ఫిక్స్ చేయడానికి ఇంజనీర్స్ అనేది అవసరం అవుతుంది. సో బ్యాక్ ఎండ్లో వర్క్ చేసే వాళ్ళే ఈ డెవాప్స్ ఇంజనీర్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ డెవాప్స్ ఇంజనీర్స్కి కావాల్సిన ఇందులో మనకు రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, స్కిల్స్ ఏంటి, శాలరీస్ ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ డెవాప్స్ ఇంజనీర్ యొక్క రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి అనేది చూద్దాం. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి సిఐసిడి పైప్ లైన్ సెటప్. ఓకే, ఈ continue integration and continuous development అనే పైప్ లైన్స్ని మనము ఫస్ట్ సెటప్ చేయాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి ప్రైమరీ రోల్. తర్వాత వచ్చేసి సర్వర్స్ని ఆటోమేట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత కంటైనర్స్ అండ్ కుబర్నెటిస్ని మేనేజ్ చేయాల్సి ఉంటుంది. ఇవి వచ్చేసి క్లస్టర్స్ అన్నమాట, కంటైనర్స్ అండ్ కుబర్నెటిస్. వీటిని మేనేజ్ చేయాల్సిన మేనేజింగ్ స్కిల్స్ అనేవి మనకి ఉండాలి. తర్వాత వచ్చేసి డెవలప్మెంట్ మరియు ఆపరేషన్ టీంల మధ్య కోఆర్డినేషన్ ఉండేలా చూసుకోవాలి. అంటే మనకి ఇక్కడ మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి అవసరం అవుతుంది. ఓకే, తర్వాత వచ్చేసి స్కిల్ సెట్ ఏంటి అనేది చూద్దాం. సో మనకి ఏమేమి స్కిల్స్ ఉండాలంటే లైనక్స్. ఓకే, లైనక్స్ అనేది కంపల్సరీగా రావాలి. సో ఇక్కడ చూస్తే ఫ్రెండ్స్, ఏ జాబ్ చూసినా మీకు కంపల్సరీ లైనక్స్ అనేది వచ్చి ఉండాలి. సో మీరు ఖచ్చితంగా మన ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్, అన్ని కాన్సెప్ట్స్ అనేవి మీకు క్లియర్గా వచ్చి ఉండాలి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి Git and Git hub. Okay, ఈ గిట్ అండ్ గిట్ హబ్ కూడా మనకు తెలిసి ఉండాలి. ఓకే, అంటే కోడ్ని ఎలా పుష్ చేయాలి, ఎలా మనం డిప్లాయ్ చేయాలి అనేది మనకు తెలిసి ఉండాలి. తర్వాత వచ్చేసి జెన్కిన్స్, డాకర్, కుబర్నెటిస్ వచ్చి ఉండాలి. టెర్రఫామ్ అనేది ఇక్కడ మనం ఇన్ఫ్రా డిప్లాయ్ చేయడానికి వాడతాము. సో మనకు టెర్రఫామ్ కోడింగ్ అనేది అంటే బేసిక్ ఐడియా ఉన్నా సరిపోతుంది. ఇంటర్నెట్ నుంచి మనం తీసుకొని మనం కోడింగ్ మనకు కావాల్సినట్లుగా మాడిఫై చేసి మనం వాడుకోవచ్చు. సో ఇవి వచ్చేసి ఈ స్కిల్ సెట్ అనేది డెవలప్స్ ఇంజనీర్కి ఉంటుంది. ఓకే, యాజ్ ఎ డెవలప్ ఇంజనీర్గా మీరు జాయిన్ అవుతే వాటిలో మనకి శాలరీస్ ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఓకే, యాజ్ ఎ ఫ్రెషర్గా జాయిన్ అయితే మీకు fifteen sorry five to seven ఎల్పిఏగా వస్తుంది. టూ టు ఫోర్ ఇయర్స్ ఉంటే మీకు టెన్ టు ఎయిటీన్ ఎల్పిఏ అనేది ప్యాకేజ్ అనేది వస్తుంది. మీరు ఎప్పుడైతే స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకుంటారో అప్పుడే మీకు ప్యాకేజ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇన్ కేస్ మీరు ఏ జాబ్లో అయినా కానీ మీరు స్కిల్స్ ఇంప్రూవ్ చేయకపోతే మీకు మీరున్న శాలరీతోనే ఉండడం అనేది జరుగుతుంది. తర్వాత వచ్చేసి సీనియర్స్కి వచ్చేసి ఎంత ఉంటుందంటే twenty to thirty L P A package అనేది ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి దీనికి ఒక ఫ్యూచర్ ఏంటనేది ఒకసారి చూద్దాం. ఫ్యూచర్ స్కోప్ వచ్చేసి కంపెనీస్, ప్రతి కంపెనీ వచ్చేసి ఫాస్టర్ డెవలప్మెంట్ అండ్ స్టేబుల్ యాప్స్ని అండ్ ఆటోమేషన్స్ని కోరుకుంటున్నాయి. సో ఖచ్చితంగా ఈ డెవాప్స్ ఇంజనీర్కి అనేది high salary and continuous growth అనేది కంపల్సరీగా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఈ టాప్ ఫైవ్లో ఫోర్త్ వచ్చేసి సైబర్ సెక్యూరిటీ స్పెషలిస్ట్ జాబ్స్ అనమాట. సో ఈ నేమ్లోనే ఉంది మనకు సైబర్ సెక్యూరిటీ. ఓకే, అంటే మనము సెక్యూరిటీ కం ఆర్గనైజేషన్కి మనం సెక్యూరిటీ అనేది ప్రొవైడ్ చేయాలి. ఇప్పుడు సపోజ్ ఏదైనా ఒక ఆర్గనైజేషన్ ఉందనుకోండి, ఆ ఆర్గనైజేషన్కి ఆన్లైన్లో సైట్స్ ఉంటాయి, అంటే ఇంటర్నెట్లో సైట్స్ ఉంటాయి. సో ఆ సైట్స్కి మనము సెక్యూరిటీ అనేది అంటే అటాక్ చేయకుండా, అంటే సైబర్ అటాక్స్ జరగకుండా, ఓకే, వాటిని హ్యాక్ కాకుండా వాటిని మనం సెక్యూర్ చేయాలి. అలాగే ఏదైనా ఆర్గనైజేషన్లో ఆర్గనైజేషన్లో కూడా మనం ఇంటర్నల్గా సెక్యూరిటీ అనేది మేనేజ్ చేయాలి. దానికి వచ్చేసి ఈ సైబర్ సెక్యూరిటీ యొక్క జాబ్ అన్నమాట. వీటికి మనకు roles, skills and salary ranges ఏంటనేది చూద్దాం. అందులో ఫస్ట్ వచ్చేసి ఈ కంపెనీ IT సిస్టమ్స్ని సెక్యూర్ చేయడం. ఓకే, మనకు కంపెనీ అయితే ప్రొవైడ్ చేస్తుందో ల్యాప్టాప్స్ అండ్ అక్కడ ఉండే సర్వర్స్ని మనము సెక్యూర్ చేయాలి. అలాగే వచ్చేసి అందులో వల్నరబిలిటీస్ ఏమన్నా ఉంటే వాటిని డిటెక్ట్ చేయడం, ఓకే, ఫైర్ వాల్స్ని ఇంప్లిమెంట్ చేయడం, సెక్యూరిటీ టూల్స్ని కాన్ఫిగర్ చేయడం, ఎథికల్ హ్యాకింగ్ చేయడం, అలాగే రివర్స్ ఇంజనీరింగ్ చేయడం, క్లౌడ్ సెక్యూరిటీని హ్యాండిల్ చేయడం, ఇవన్నీ వచ్చేసి మనకు ఈ సైబర్ సెక్యూరిటీ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్కి వస్తాయి. ఓకే, వీటికి మనకు కావాల్సిన స్కిల్స్ ఏంటంటే నెట్వర్కింగ్ అండ్ Linux security, firewalls, S I E M tools, ethical hacking basics and cloud security. వీటికి మనకు వీటిపైన మనకు strong understanding and strong skill set అనేది అవసరమవుతుంది. ఇవి వచ్చేసి స్కిల్స్. ఓకే, తర్వాత నెక్స్ట్ వచ్చేసి చూస్తే శాలరీస్ ఏంటనేది చూద్దాం. యాజ్ ఏ ఫ్రెషర్గా మీరు జాయిన్ అవుతే మీకు ఫోర్ టు సిక్స్ ఎల్పిఏ అని ఉంటుంది. అలాగే టూ టు ఫోర్ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ఎయిట్ నుంచి ఫిఫ్టీన్ ఎల్పిఏ అనేది ఉంటుంది. తర్వాత వచ్చేసి సీనియర్స్కి twenty to thirty five L P A అనేది ఉంది ఇప్పుడు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఫ్యూచర్ స్కోప్. సైబర్ సెక్యూరిటీ అనేది ఎప్పటికీ ఉండిపోయే కెరియర్ గైస్. ఓకే, ఇది ఎప్పుడైతే మనకు IT okay internet పెరుగుతూ పోతూ ఉంటుందో అప్పుడు మనకు ఆపర్చునిటీస్ కూడా చాలా పెరుగుతూ పోతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి one of the fourth high demanding job. So ఈ టాప్ ఫైవ్లో మనకు fifth one and last one వచ్చేసి full stack developer and software engineer jobs guys. Okay, ఇది వచ్చేసి దీనికి కూడా చాలా డిమాండ్ అనేది ఉంటుంది. ప్రతి కంపెనీలో సాఫ్ట్వేర్స్ ఉంటాయి కదా, వాటిని డెవలప్మెంట్ చేయడం అండ్ కొత్త యాప్స్ని, కొత్త ప్రోడక్ట్స్ని క్రియేట్ చేయడం, సో ఇదని ఎప్పటికీ జరుగుతూనే ఉంటుంది. సో అందుకొచ్చేసి ఈ జాబ్స్ ఈ జాబ్స్ కూడా మనకు చాలా డిమాండ్ అనేది ఉంటుంది. యాక్చువల్గా ఈ డెవలపర్స్ లేకుంటే ఏ ఆర్గనైజేషన్ కూడా వర్క్ అవ్వదు, ముందుకెళ్ళదు యాక్చువల్గా. ఓకే, సో ఈ ఈ ఫుల్ స్టాక్ డెవలపర్కి మనకు roles and responsibilities, skill set and salary ranges ఏంటనేది ఇప్పుడు చూద్దాం. ఓకే, ఏదైనా ఒక కంపెనీ ఉంటే కంపెనీకి ప్రతి కంపెనీకి వెబ్సైట్ ఉంటుంది, అలాగే యాప్స్ కావాలి, సిఆర్ఎం టూల్స్ కావాలి, ఆటోమేషన్ పోర్టల్ కావాలి. ఇవన్నీ డెవలప్ చేయడానికి మనకు డెవలపర్స్ అనేది కంపల్సరిగా అవసరం అవుతుంది. ఇవి వచ్చేసి ఈ roles and responsibilities friends. Next వచ్చేసి స్కిల్ సెట్ చూద్దాం. ఓకే, మనకు ఈ ఫుల్ డెవలపర్గా మనము జాబ్ రావాలంటే మనకు front end, back end and database ఈ మూడు వచ్చి ఉండాలి. ఈ ఫ్రంట్ ఎండ్లో మనకు రియాక్ట్, యాంగులర్, వ్యూ అని ఉంటాయి. ఈ మూడిట్లో ఏదైనా ఒకటి వచ్చి ఉండాలి. హెచ్టిఎంఎల్ అలా కొన్ని ఉంటాయి, కాకపోతే ఎక్కువ యూజ్ చేసే వచ్చేవి ఇవి ఫ్రెండ్స్. అందుకోసం ఇక్కడ నేను ఫ్రంట్ ఎండ్లో ఈ మూడు మెన్షన్ చేశాను. తర్వాత వచ్చేసి బ్యాక్ ఎండ్లో మనకి Java, Python, Node J S, dot net. Okay, వెనక లాజిక్, ఓకే అప్లికేషన్ ఎలా వర్క్ అవుతుంది అనేది ఈ బ్యాక్ ఎండ్లో డెవలప్ చేస్తారు. సో ఈ బ్యాక్ ఎండ్లో మనకి ఇవి ఈ ఈ కోడింగ్స్ అనేవి వచ్చి ఉండాలి. తర్వాత వచ్చేసి డేటాబేస్, డేటాబేస్ కూడా మనకు వచ్చి ఉండాలి. అందులో మైఎస్క్యూఎల్, మ్యాంగోడిబి ఇలా చాలా ఉన్నవి. ఫర్ ఎగ్జాంపుల్గా ఎక్కువ యూజ్ చేసేవి ఇవి కాబట్టి నేను ఇక్కడ మీకు మెన్షన్ చేశాను. ఇవి వచ్చేసి స్కిల్ సెట్ అనమాట. తర్వాత వచ్చేసి శాలరీ రేంజెస్ ఏంటంటే ఫ్రెషర్గా జాయిన్ అయితే మీకు ఫోర్ టు ఎయిట్ ఎల్పిఏ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఎక్స్పీరియన్స్ అయితే ten to fifteen or ten to twenty L P A అనేది ఉంటుంది. అలాగే సీనియర్ డెవలపర్స్కి అయితే ten to thirty five L P A అనేది ఇప్పుడు కరెంట్ ఉంది. సో అందుకోసమని నేను మెన్షన్ చేశాను. సో తర్వాత వచ్చేసి ఫ్యూచర్ స్కోప్, ఎప్పటికీ సాఫ్ట్వేర్ అనేది డెవలప్మెంట్ అనేది ఆగదు. సో వీటికి ఎప్పటికీ కొత్త యాప్స్ వస్తూనే ఉంటాయి, కొత్త ప్రోడక్ట్స్ వచ్చినంత కాలము డెవలపర్స్కి డిమాండ్ అనేది అసలు తగ్గదు ఫ్రెండ్స్.
ఇది వచ్చేసి టాప్ ఫైవ్లో లాస్ట్ వన్. ఈ ఈ టాప్ ఫైవ్ జాబ్స్లో మీకు ఏ ఏది నచ్చిందో అది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మరిన్ని ఇలాంటి టెక్ మరియు కెరియర్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాతి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. జై హింద్.